ఇచ్చిన ఈ యొక్క కృప చూపిన నా దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏమాత్రము అర్హత లేని నా బ్రతుకును దేవుడు ఈ విధంగా నిలబెట్టుకొని ఆయన కొరకు వాడుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. అదేవిధంగా కేవలము ఈ యొక్క సభలకే కాదు, వారి యొక్క జీవితంలోనికి, వారి యొక్క కుటుంబంలోనికి, వారి హృదయంలోనికి ఎంతో ప్రేమతో హృదయపూర్వకంగా నన్ను ఆహ్వానించిన మాకు ఆశీర్వాదకరమైన మా మామయ్య గారు రెవరెండ్ బిషప్ జ్యోతిరెడ్డి గారికి, అదేవిధంగా దైవజనరాలు అత్తమ్మ అని నేను పిలుస్తున్నాను, ఎందుకంటే ఏ మాత్రము అమ్మ ప్రేమకు ఏ మాత్రము తక్కువ కాకుండా ఎంతో ప్రేమ నా పట్ల చూపిస్తున్న డాక్టర్ శాంతిరెడ్డి గారికి కూడా నా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొంచెం బిగరా చప్పట్లు కొడదామా అండి? అదేవిధంగా దైవజనులు, యవనస్తులు అనేక వేల మందికి దీవెనకరంగా ఉంటూ దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటిస్తూ మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటున్న మా అన్నయ్య గారు ఉజ్వల్ జేసన్ గారికి, పాస్టర్ గారికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మా వదిన గారు నాకు సిస్టర్ అని పిలవడం నాకు ఇష్టం, నాకు అక్క అని పిలవడం అలవాటైపోయింది. ఎందుకంటే ఒక సొంత సిస్టర్ లాగా నన్ను ప్రేమిస్తూ ఏ విషయంలోనైనా I can run to her, నేను ఏదైనా సరే పంచుకోవడానికి ఎప్పుడు కూడా with an open heart and with open hands నాకు ఎప్పుడు చక్కగా రెస్పాండ్ అవుతూ నాకు ఎంతో ప్రేమ చూపిస్తున్న మా వదిన గారు మోనికా జేసన్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నానండి. బిగ్గరగా చప్పట్లు కొడతారా? వారిని బట్టి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన చేసుకునేదాన్నండి, ప్రభా ఏదున్నా లేకపోయినా ఒక ఆత్మీయమైన కుటుంబంలోనికి నేను వెళ్ళాలి, ఎక్కడ నేనున్నా నేను నీ సేవ చేయాలని. ఆ విధంగా నన్ను ప్రోత్సహిస్తూ ప్రేమంతా నా పట్ల చూపిస్తున్న దేవుడు నిండుగా నన్ను ప్రేమించాలని, నేను పొందిన తృణీకరణలన్నిటినీ మించి నన్ను ప్రేమించే భర్తను దేవుడు నాకు దయచేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. అంకిత్ రెడ్డి గారిని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. నిజంగా అండి, ఆయన వాడబడ్డం మాత్రమే కాదు, ప్రతి విషయంలో దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి వెంటనే నువ్వు ఇది చేయాలి, నేను నిన్ను ప్రోత్సహిస్తాను, దేవుడు నిన్ను అభిషేకించాడు, వెనకడుగు వేయొద్దు అని చెప్పి నన్ను ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నందుకు, అంత ఇంత మంచి స్పిరిచువల్ బ్లెస్డ్ ఫ్యామిలీని, నన్ను ప్రేమించే కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. అందును బట్టి దేవునికే కృతజ్ఞత స్తుతులు, దేవునికే మహిమ కలుగును గాక. మరి ఏమాత్రం ఆలస్యం
దయచేసి అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లిద్దాం.
సమయంలో ప్రార్థన చేయటానికి దైవజనులు టి విలియమ్స్ అయ్య గారు దయచేసి వేదిక యొద్దకు ఆహ్వానిస్తున్నాం. దయచేసి వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వేయబడిన కానుకల నిమిత్తము అలాగే నూతన వధువరులైనటువంటి వారి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. ప్రార్థన. ప్రభా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ సాయంకాల సమయంలో మీరు అనుగ్రహించిన ఈ చక్కటి సమయాన్ని బట్టి వందనాలు. అనేక స- పట్టణానికి, అనేకమైన సంఘాలకు దీవెనకరంగా ఉంటాయని మేము నమ్ముచి ఉన్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ఈ యొక్క రెండవ రోజు మీ సన్నిధి, మీ కృప, మీ హ- ప్రజలైన వారు తమ హస్తములు చాపి కానుకలను అర్పించి ఉండగా వాటిని దీవించి విస్తారమైన దీవెన ఆశీర్వాద బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఇదిగో తండ్రి ప్రభా, ఆయన జ్యోతి కుమార్ అయ్య గారిని ప్రభా, వారి యొక్క పరిచర్యను మీరు ఆశీర్వదించి, ప్రభా అంకిత్ రెడ్డిని ప్రభా మీరు ఆశీర్వదించి తన జీవితంలో ఉన్నతమైన భాగస్వామిని మీరు అనుగ్రహించే విధానం బట్టి మనం స్తుతిస్తున్నాం. ప్రభా, ఈ యొక్క యంగ్ కపుల్ని మీ పరిచర్యలో బలమైన ఆత్మతో వాడుకొని ప్రభా, అనేకమైనటువంటి యవన బిడ్డలకు వారు ఆశీర్వాదకరంగా దీవెనకరముగా ఉండినట్లుగా మీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. రాత్రికాల సమయంలో మరొకసారి మీ ఉన్నతమైన సందేశంతో నీ ప్రజలను దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఇక ఈ యొక్క సభలు ప్రభు అనేకమైన సంఘాలకు, కాకినాడ పట్టణానికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండినట్లుగా మీ కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you sir.